భారతదేశ క్రైస్తవులందరికీ ప్రైజ్ లార్డ్, వందనాలు. ప్రతి ఒక్కరు కూడా నాయన మరి మన భారతదేశంలో ఒక హామాను లెగుస్తున్నాడు. మరి ఆ యొక్క హామాన్ని అణిచివేయాలంటే ప్రార్థన అనే ఆయుధం కావాలి. మరి ఆ హామాన్ని తుడిచివేయాలంటే ఎస్తేరు వలె ప్రార్థించాలి, ఒక మొర్దెకై వలె ప్రార్థించాలి, మోషే వలె ప్రార్థించాలి. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ లెగవాలి, మెలకు కలిగి ఉండాలి. మెలగవండి, లెగవండి, నిద్రపోతున్న క్రైస్తవులారా లెగవండి. మణిపూర్ని జ్ఞాపకం చేసుకోండి. మణిపూర్ మొదలైంది, ఒక పక్క నుంచి మొదలైంది. భారతదేశం ఒక పక్క నుంచి మొదలెట్టాడు, ఒక పక్క నుంచి తుడుచుకుంటూ వస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో వచ్చింది చట్టం, బైబిల్ పట్టుకొని తిరగకూడదు, బైబిల్ చేతిలో పట్టుకొని తిరగకూడదు, సువార్త ప్రకటించకూడదు, రక్షణ సువార్త అనే మాట ఎక్కడా ఉండకూడదు. ప్రతి ఒక్కరూ గమనించండి. కనుక ఈ చట్టాలు అణిచివేయాలంటే ఈ హామాన్ని అణిచివేయాలి. ఈ హామాన్ని అణిచివేయాలంటే మనం ఒక బైబిల్ అనే ఆయుధంతో, ఒక ప్రార్థన అనే ఆయుధంతో మనం అణిచివేయాలి తప్ప ఎదిరించలేం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరూ ప్రార్థించండి, సంఘాలను లేపండి, తెల్లవారుజామున ప్రార్థన అనేది మొదలెట్టండి. ప్రతి సంఘములో కూడా తెల్లవారుజామున ఆ యొక్క ఏకుజామున అనే ప్రార్థన మొదలెట్టండి. వీళ్ళు ఎలా గెలుస్తున్నారు, వీళ్ళు ఎలా మార్చగలుగుతున్నారు, ఆశ్చర్యపడే విధముగా, ఆశ్చర్యం కలిగించే విధముగా మతోన్మాదులకి నాయన గుణపాఠముగా ఉండాలి తప్ప ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ప్రతి ఒక్క క్రైస్తవుడు ఆలోచించండి. ఏదో యూట్యూబ్లో పెట్టుకొని మాట్లాడుకోవటం కాదు. ముందు ప్రార్థన, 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 ప్రార్థన కావాలి. ప్రతి ఒక్కరికి ప్రార్థన కావాలి. ప్రతి ఒక్కరు ప్రార్థన అనే ఆయుధాన్ని మన హృదయంలో భద్రపరచుకోవాలి. ప్రతి ఒక్క ఆయుధం, ప్రతి ఒక్క ప్రార్థనతో మనం జయించాలి. మనం జయించాలంటే ప్రార్థనే. ఉపవాసం అనే ప్రార్థన మొదలెట్టారు. ఎస్తేరు ఎంతో ధైర్యంగా మొదలెట్టింది. మరి మొర్దెకై ఎంతో ధైర్యంగా మొదలెట్టారు. ఇద్దరు చేసిన ప్రార్థన, ఆ యొక్క సంఘం చేసిన ప్రార్థన. మొర్దెకై చెప్పాడు, ఈ దేశంలో మన భూమి మీద యూదులు అనే వాళ్ళని లేకుండా ప్రతి ఒక్కరిని కూడా చంపేస్తాము, యూదులు అనేవాళ్ళు లేకుండా సమూహం చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి మాట మనకు తెలుసు. బైబిల్ లేఖనాలు ఏ విధముగా ఉన్నాయో తెలుసు. అది ఇప్పుడు మొదలైంది. ఇప్పుడు భారతదేశంలో ఒక క్రైస్తవుడు లేకుండా తుడిచిపెట్టేస్తాం, క్రైస్తవ ప్రతి క్రైస్తవుని తుడిచిపెట్టేస్తాం అంటున్నారు. కొంతమంది చెప్తున్నారు కాలానుగుణంగా మారాలి మారాలి ప్రతి ఒక్కరు అని చెప్పేసి చెప్తున్నారు. ఏంటి అయ్యా అంటే అది ఏంటి? కాల్చుకో కాల్చాలి, మట్టిలో పెట్టకూడదు, సమాధులు కట్టకూడదు, బాక్సుల్లో పెట్టకూడదు, సమాధులు కట్టకూడదు అని చెప్పేసి చట్టాన్ని తీసుకొస్తున్నారు, తీసుకొస్తామంటున్నారు. కాల్చి బూడిద చేయాలి తప్ప సమాధులు ఉండకూడదు, సమాధులు కనిపించకూడదు అని అంటున్నారు. కనుక క్రైస్తవుల సమాధులను ముందు తుడిచివేస్తే కొన్ని వేల ఎకరాలు మనం భూ కబ్జాలు చేయొచ్చు అనే ఆలోచన కలిగి ఉన్నటువంటి ఈ యొక్క భారతదేశంలో, మన భారతదేశంలో ఎంతోమంది మతోన్మాదులు బయలుదేరారు. అలాంటి మతోన్మాదులు అణిగి మరలా రావాలి అంటే పౌలు వలె ప్రార్థన చేయాలి, పేతురు వలె ప్రార్థన చేయాలి. రోమన్ చక్రవర్తి ఏ విధముగా యేసు పుట్టాడు, యేసు మరలా జన్మించాడు, పునరుత్థానుడయ్యాడు అని ప్రకటించ పునరుద్ధానుడు అయ్యాడు అని చెప్పొద్దు అన్నాడు. కనుక ఆ విధముగా మనం ఉండొద్దు. ఫరోను మార్చిన విధముగా, రోమన్ చక్రవర్తిని మా మార్చిన విధముగా, రోమన్ చక్రవర్తిని మార్చిన దేవుడు ఈ యొక్క భారతదేశాన్ని హామాను మార్చడా? ఈ భారతదేశంలో ఉన్నటువంటి మతోన్మాదులను మార్చడా? కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించండి, ఆలోచించండి, ఆలోచించి ప్రార్థించండి. ప్రతి ఒక్కరూ నేను చెప్తున్నాను, ఆలోచించండి, ఆలోచించండి అని పదిసార్లు చెప్తున్నాను. పదిసార్లు ఆలోచించడం కాదు, ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి వెంటనే మెలకువ కలిగి ప్రార్థించండి. రెప్పపాటులో రెప్పపాటులో లేచి మీరు ఉన్న చోటే ప్రార్థించండి. ఏకోజోన ప్రార్థించండి. ఏకోజోన భారతదేశం కోసం ప్రార్థించండి. మతోన్మాదుల కోసం ప్రార్థించండి. ఇలానే సమూహంగా చంపివేయడం కాదు, మార్చాలి, మార్చాలి, రో మార్చాలి. రోమన్ చక్రవర్తి ఏ విధముగా మారి రోమన్ అనే ఒక మిషనరీగా మారిందో ఆ రోమన్ దేశం, ఆ విధముగా ఈ భారతదేశం మారాలి. ఆ విధముగా ఈ భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా మారాలి. ప్రతి పౌరుడు పౌరుడు కూడా మారాలి. ప్రతి పౌరుడు కూడా ఈ భారతదేశంలో మేమంతా ఒకటి, మేమంతా ఒకటి, మేమంతా మనుషులు, మేమంతా భారతీయులు అనే విధముగా మాట్లాడే విధముగా మారాలి. ఎవరు సువార్తకు అడ్డం రాకుండా, ఎవరు కూడా సువార్తను అణిచివేయకుండా ప్రతి ఒక్కరూ మారే విధంగా, ప్రతి ఒక్కరు అనుకూలంగా ఉండే విధంగా ప్రార్థిద్దాం, ప్రార్థిద్దాం. ప్రతి సంఘం కూడా లేకుండా ఆశ్చర్యంగా లేకుండి. ఆశ్చర్యకరుడు ఆయన కనుక ఆశ్చర్యంగా లేచి తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రార్థనలు మొదలెట్టండి. మూడు గంటలకు లేచి సంఘం మాట్లాడుకొని ఆ యొక్క సంఘాలు చర్చిలోకి చర్చిల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించండి. సంఘంగా తెల్లవారుజామున ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు. సంఘంగా ప్రార్థించండి, ఇంట్లో కుటుంబంగా ప్రార్థించండి, వ్యక్తిగతంగా ప్రార్థించండి. ఎప్పుడో పగల మనం తిని పడుకొని లేచి ఏదో మనం అన్నీ ఆర్చుకొని తీర్చుకొని వెళ్ళి ప్రార్థన చేయటం కాదు. తెల్లవారుజామున మనం సుఖపడే సమయాన, మనం ఎంతో సుఖంగా నిద్రపోయే సమయాన్ని దేవునికి అప్పచెబుదాం. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ మెలకువగా ఉండండి సహోదరులారా. మెలకు కలిగి మెలకువ కలిగి ప్రార్థించండి. నేను చెప్తున్నాను, ఆలోచించండి. మణిపూరు మణిపూరే మనకు జ్ఞాపకం రావాలి. మణిపూర్ పక్కనే అస్సాం, అస్సాంలో మొదలైంది. అట్లాగే ఒక పక్క నుంచి తుడుచుకుంటూ వస్తున్నారు. అది మన దాకా రాకుండా ఉండాలంటే మన దాకా మన భారతదేశంలో మన క్రైస్తవులు, మన ప్రజలు, మన భారతీయులు, మనమంతా ఒకటి అనే విధముగా మార్చాలి. ఆ ముందుగా ఆ హామాన్ని అణిచే విధముగా, ఆ హామాన్ని తుదముట్టే విధముగా, ఆ హామాను ఫరో వలె మార్చే విధముగా, ఆ హామాన్ని రోమన్ చక్రవర్తి వలె మార్చే విధంగా ప్రార్థించాలి. ఎలుగెత్తి ప్రార్థించాలి, రొమ్ములు కొట్టుకొని ప్రార్థించాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. ప్రతి ఒక్కరు మనం చేసే ప్రార్థన వాళ్ళకి కనిపించకూడదు. వీళ్ళు ఎప్పుడు ప్రార్థన చేస్తున్నారు, వీళ్ళు ఏ విధముగా జయించగలుగుతున్నారు, ఏ విధముగా వీళ్ళు జీవిస్తున్నారు అనే యొక్క ఆశ్చర్యం కలిగించాలి. ఆ ఆశ్చర్యమే ఏకుజామున ప్రార్థన, ఏకుజామున ప్రార్థన. ఏకుజామున మందిరాల్లో ప్రతి ఒక్కరు లెగవండి, మందిరాల్లో ప్రార్థించండి. మందిరాల్లో ఎంతమంది ఎంతమంది ప్రార్థిస్తున్నారు? మన హృదయాన్ని మనం పరిశీలించుకోవాలి. చెప్తున్నాడు దావీదు మహారాజు చెప్పాడు, చెప్తున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తము ఆయన చేసిన మేలులను దేనిని మరవకమన్నాడు. మనకి ఎన్నో మేలులు చేశాడు. ఆయన చేసిన మేలును దేనిని మరవకూడదు. మనల్ని ఎంతవరకు నిలబడ్డామంటే, ఎంతవరకు ఇలా జీవిస్తున్నామంటే అది ఆయన చేసిన మేలులు. ఆయన చేసిన మేలులను దేనిని మరవకూడదు. కనుక ప్రతి క్రైస్తవుడు ప్రతి క్రైస్తవుడు గమనించవలసిన విషయం ఇది. ప్రతి ఒక్క క్రైస్తవుడు ఒక పాస్టర్ని కాదు, కాపరని కాదు, సేవకుడని కాదు, సువార్థికుడని కాదు, ఎవరైనా సరే క్రైస్తవుడు. ప్రతి ఒక్కరు క్రైస్తవులే, విశ్వాసతో సహా క్రైస్తవుడు. కనుక ప్రతి క్రైస్తవుడు లెగవాలి. ప్రతి క్రైస్తవుడి నోట ఆయన మాటే ఉండాలి, ఆయన ప్రార్థనే ఉండాలి. ఇది పగల చేసే ప్రార్థన కాదు, పగల చేసే ప్రార్థన కాదు. తెల్లవారుజామున లెగవండి, గోనె పట్ల కట్టుకుని మొర్దెకై ఏ విధముగా గోజాడాడో ఆ విధముగా గోజాడండి. నాలుగు గంటలకు లెగవండి. ప్రతి ఒక్క సంఘాల్లో కూడుకోండి, సంఘాల్లో ఎలుగెత్తి ప్రార్థన చేయండి. పక్క ఇంటికి కూడా తెలియకూడదు మనం చేసే ప్రార్థన, పక్కనున్న మతోన్మాదికి తెలియకూడదు మనం చేసే ప్రార్థన. ఆ విధముగా ఉండాలి మన ప్రార్థన. కన్నీటి ప్రార్థన, యిర్మీయా చేసిన ప్రార్థన, యిర్మీయా రోడ్ల మీద నిల్చొని చేసిన ప్రార్థన, యిర్మీయా చేసిన ప్రార్థన చెయ్యాలి, మోషే చేసిన ప్రార్థన చేయాలి, యెహోషువ చేసిన ప్రార్థన చెయ్యాలి, చేయండి. భక్త సింగ్ గారు చేసిన ప్రార్థన చెయ్యండి. మన ఈ లోకంలో మనకు తెలిసిన వాళ్ళు సంఘాలు కట్టినటువంటి ప్రార్థన లాంటిదైనా చెయ్యండి. ఆ రోజు ప్రవక్తలు కాదు, ఇప్పుడు ఇప్పుడు ఎంతోమంది ఎన్నో సంఘాలు కట్టినటువంటి, సంస్థలు కట్టినటువంటి వారు ఉన్నారు. వారు చేసిన ప్రార్థన అయినా చేద్దాం. ఆ హామాన్ని అణిచివేద్దాం, హామాన్ని అణిచివేద్దాం. హామాను మొదలయ్యాడు మొదలయ్యాడు హామాను ఒక కొన్ని క్షణాల్లో అణిచివేస్తానన్నటువంటి హామాన్ని దేవుడు ఏ విధముగా హతమార్చాడో మనకు తెలుసు, మన లేఖనాలు చెప్తున్నాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించండి. ప్రార్థన అనే శక్తిని మనం పొందుకోనండి. ప్రార్థన అనే ఆయుధాన్ని మనం వాడుకుందాం. ప్రార్థన అనే ఆయుధాన్ని మనం పట్టుకుందాం.
ప్రతి ఒక్కరూ ఆ ఆయుధముతోనే మనం గెలవాలి. ఆ ఆయుధముతోనే. మరి కొన్ని దినాలు మాత్రమే ఉంది ఆ యొక్క హామాన్ని అణచటానికి. ఈ కొన్ని దినాలు కూడా మనం మెలకుగా ఉండి ప్రార్థించండి, అడగండి, ఆయన్ని అడగండి, ఈ హామాన్ని హతమార్చమని అడగండి, ఈ హామాన్ మనకు వద్దు అని చెప్పండి. మన క్రైస్తవులు క్షేమంగా ఉండాలంటే ఈ హామాన్ లాంటి వాడు ఉండకూడదు. కనుక ఫరోని ఏ విధంగా మార్చావో, రోమన్ చక్రవర్తిని ఏ విధంగా మార్చి మిషనరీగా మార్పించావో ఆ విధముగా మార్చండి తండ్రి. మాకు వీళ్ళని అంతం చేయటం కాదు, మార్చండి, మార్చండి, మా సహోదరులుగా మార్చండి వీళ్ళని. భారతీయులంటే అందరూ ఒకటే అనే విధముగా మార్చండి. మరి ఎంతోమంది క్రైస్తవులు ఈ పది సంవత్సరాల్లో చెప్తున్నారు చాలామంది, పదివేల మంది దాకా క్రైస్తవులు చంపబడ్డారంట, పదివేల మంది దాకా క్రైస్తవులు నరకబడ్డారంట. మరి క్రైస్తవులు అనే వాళ్ళని వాళ్ళ తలలు నరికి గుమ్మాలకి ఏల కట్టారు. క్రైస్తవ చర్చీలు, ఎన్నో చర్చీలు మనకు తెలిసి ఈ మధ్య కాలంలో చర్చీలను తగలబెడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఎన్నో చర్చీలను తగలబెడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఎంతోమంది పాస్టర్లను చంపేశారు. కనుక మనకు మన గుండె కదలవా? మన గుండె నీరు కారదా? మన రాతి గుండె? ప్రతి ఒక్కరు ఆలోచించండి ప్రజలారా, ఆలోచించండి. క్రైస్తవులారా ఆలోచించండి. ఆలోచించి ప్రార్థన, ముందు ప్రార్థన మొదలెట్టండి, ప్రార్థన మొదలెట్టండి. మాకు చాలామంది యూట్యూబ్లో పెడుతున్నారు, ముందుగా క్రైస్తవుల సమాధులు చేయకుండా వారు కాలానుగుణంగా మారి కాల్చబడాలి, కాల్చబడాలని చెప్తున్నారు. కాలిస్తే బూడైపోద్ది, బూడిదైపోద్ది. మనకు తెలుసు లేఖనం ఏం చెప్తుందో, మనం ఏ విధముగా లెగుస్తామో. ముత్తు సమాధులనే తోటకి వస్తాడు అని చెప్పేసి రెండో రాకడలో మన లేఖనాలు చెబుతున్నాయి. కనుక ఆ సమాధుల తోటలను వీళ్ళు ఆక్రమించుకోవాలని చూస్తున్నారు. ఈ యొక్క మతోన్మాదులు ఆక్రమించుకోవాలని చూస్తున్నారు ఆ సమాధి తోటలను. కనుక ఆ సమాధి తోటను మనం రక్షించుకోవాలి. ముందు మనల్ని మనం రక్షించుకోవాలి, మన బిడ్డలను రక్షించుకోవాలి, మన భారతదేశాన్ని రక్షించుకోవాలి, మన భారతదేశ ప్రజలను రక్షించుకోవాలి. మంచిగా పరిపాలించే నాయకుల్ని లేపమని చెప్పాలి. మంచిగా పరిపాలించే నాయకుల కోసం ప్రార్థించాలి. అలాంటి నాయకుల్ని తీసుకురమ్మని చెప్పేసి మనం ప్రార్థించాలి, ప్రార్థించాలి, ప్రార్థించండి, ప్రార్థించండి. ప్రతి ఒక్కరూ లేచి ప్రార్థించండి. ప్రతి ఒక్కరూ లేకవండి. ప్రజలారా గమనించండి, గమనించండి. ఈ యొక్క మాటలు నేను మాటలు చెప్పటం కాదు, మీరు ప్రతి ఒక్కరు మీ కుటుంబాల్లో ఏ కోనే లేచి ప్రార్థించండి. మీ సంఘాల్లో ఏ కోనే లేచి ప్రార్థించండి, ప్రార్థించండి. రొమ్ములు కొట్టుకొని ప్రార్థించండి, కన్నీటి ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరికి నేను విన్నవించుకునేది ఇది ఒక్కటే, ఇది జరగాలి అని చెప్పేసి యేసు నామములో అడుగుతున్నాను.